తేనెటీగలు వాస్తవాలను తెలుసుకుందాం. తేనెటీగలు గ్రహం మీద అత్యంత ముఖ్యమైన కీటకాలలో ఒకటి మరియు భూమి నుండి అవి లేకపోవడం అంటే అన్ని జీవితాల ముగింపు కాలం. భూమిపై తేనెటీగలు మొట్టమొదట సందడి చేయడం ప్రారంభించినప్పటి నుండి అవి అన్ని రకాల వాతావరణంలో జీవించడానికి నెమ్మదిగా మార్గాలను అభివృద్ధి చేశాయి. ఇందులో మాంసాహారులతో తరచుగా స్టాండాఫ్లు ఉన్నాయి. ఇది ఈ రోజు మనం చూస్తున్న ప్రత్యేకమైన రక్షణ విధానాలకు దారితీసింది. తేనెటీగలు మెరుస్తున్నప్పుడు ఏమి జరుగుతుంది? హనీబీ గూడు సమీపంలో హార్నెట్ లేదా కందిరీగ యొక్క దృశ్య నిర్ధారణ తర్వాత షిమ్మర్ జెయింట్ హనీ బీస్లో ప్రేరేపించబడుతుంది. తీవ్రత గూడు నుండి ప్రెడేటర్ యొక్క దూరానికి నేరుగా అనులోమానుపాతంలో ఉంటుంది. ఉదా, ప్రెడేటర్ దగ్గరగా ఉంటే తీవ్రత ఎక్కువగా ఉంటుంది మరియు దీనికి విరుద్ధంగా ఉంటుంది. ఈ షిమ్మర్ అనేది తేనెటీగలలో వేగవంతమైన సంభాషణకు సూచన మరియు వారు ఆందోళన చెందుతారు. దాడి వంటి మెక్సికన్ అలల ప్రదర్శనతో హార్నెట్లు అరికట్టబడతాయి మరియు తేనెటీగ గూడు వైపు ఎగవేత ప్రతిస్పందనను చూపుతాయి. జెయింట్ తేనెటీగలు తమ పొత్తికడుపులను సమన్వయంతో పైకి తిప్పడం ద్వారా తమ బహిరంగ గూళ్లలో అలలను పంపుతాయి. ఈ దృశ్యం సమీపించే మాంసాహారులకు దూరంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఒక కొత్త అధ్యయనం shimmering అని పిలువబడే ప్రవర్తనను ప్రేరేపించే దాని గురించి వివరాలను వెల్లడిస్తోంది. ప్రయోగాత్మక సెటప్ తేనెటీగలు యొక్క ప్రధాన మాంసాహారులలో ఒకటైన హార్నెట్ల వంటి జంతువులను ప్రకాశవంతమైన ఆకాశానికి వ్యతిరేకంగా ఎగురుతుంది మరియు ప్రవర్తనను ఏ దృశ్య సంకేతాలు సెట్ చేశాయో చూపిస్తుంది. ప్రవర్తన చమత్కారమైనది, ఎందుకంటే జంతువులు తమను తాము రక్షించుకోగలవని హెచ్చరించడానికి ఒక జాతి జంతువు మరొకదానితో సంభాషించడానికి ఇది ఒక మార్గం. shimmering అనేది హార్నెట్ల పట్ల ప్రత్యేకమైన ప్రతిస్పందన అని కూడా మేము భావిస్తున్నాము, ఎందుకంటే పక్షులు దాడి చేయడం లేదా పక్షులు ఈ కాలనీలను దాటి ఎగురుతున్న సందర్భాల్లో ఇది నిజంగా నివేదించబడలేదు. పక్షులు బదులుగా సామూహిక కుట్టడం ప్రతిస్పందనను పొందుతాయి. తేనెటీగల దృశ్య క్షేత్రంలో సమీపించే పక్షులు తులనాత్మకంగా పెద్దవిగా ఉండటం వల్ల కావచ్చు మరియు ఆ సమయంలో తేనెటీగల వైఖరి ఇక ఎక్కువ అవకాశాలను తీసుకోవద్దు.